హలో అండి, నేను doctor Ramana Raju, M D Ayurveda Panchakarma, Medi nine Ayurveda hospital. ఆయుర్వేదం అనేది ఒక లైఫ్ సైన్స్. మిగతా సిస్టమ్స్ అన్నీ కూడా మెడికల్ సైన్సెస్, ఆయుర్వేదం అనేది లైఫ్ సైన్స్. మెడికల్ సైన్స్ అంటే ఏంటంటే ఒక వ్యాధి దేనికి వస్తుంది, కారణాలు అంటే ఏ ఏ కారణాలు వస్తుంది, లక్షణాలు ఏంటి, చికిత్స ఏంటి అనేది ఉంటుంది. కానీ ఆయుర్వేదంలో ఏంటంటే అసలు వ్యాధే రాకుండా ఎలాంటి లైఫ్ స్టైల్ పాటించాలా అనేది ఒక్క ఆయుర్వేదంలోనే ఉంది. అందువల్ల ఆయుర్వేదం అనేది మెడికల్ సైన్స్ కాదు, అది లైఫ్ సైన్స్. ఆయుర్వేదంలో ముఖ్యంగా మనకు దినచర్య అని చెప్పడం జరుగుతుంది. దినచర్య అంటే ఉదయం లేచింది మొదలు నైట్ పడుకునేంత వరకు ఏ ఏమేం పాటించాలి అంటే పండ్లు తోమడం కూడా ఏ వేటితో పండ్లు తోమాలి, స్నానం ఎలా చేయాలి, ఫుడ్ ఏ విధంగా తీసుకోవాలి, ఇలా ప్రతి ఒక్క దాని గురించి మనకు వివరి వివరంగా చెప్పడం జరిగింది దినచర్యలో. అదేవిధంగా ఋతుచర్య అని ఒకటి ఉంటుంది. ఋతుచర్య అంటే మనకు ఆరు ఋతువులు ఉంటాయి. ఏ ఏ ఋతువులో ఏ ఏ ఆహార పదార్థాలు తీసుకోవాలి, అలా మనం తీసుకుంటే ఆ రాబోయే ఋతువులో మనకు ఆయా వ్యాధులు రావు. వీటి గురించి మనకు సమగ్రంగా ఋతుచర్య అని మనకు చెప్పడం జరిగింది. మనకు జనరల్గా ఋతువులు ఆరు ఉంటాయి. హేమంత ఋతువు, శిశిర ఋతువు, వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, శరద్ ఋతువు, వర్ష ఋతువు అని మనకు ఆరు ఋతువులు ఉంటాయి. ఈ ఆరు ఆరు ఋతువుల్లో కూడా వాతం అనేది, పిత్తం అనేది, కఫం అనేది కొన్నిటిలో సంచయం అంటే కొంచెం కొద్ది లెవెల్లో ఉంటుంది. ప్రకోపం అంటే ఇంకా పెరుగుతుంది. నెక్స్ట్ ప్రసరం అంటే వేరే చోటికి పాకటం, ఇంకా వ్యాధిని కలిగించడం, ఇలా వాటి స్టేజెస్ ఉంటాయి. సపోజ్ ఇప్పుడు మనం ఒక్కొక్క ఋతువు తీసుకుంటే మనం జనరల్గా హేమంత ఋతువు, దీంట్లో మనం ఏంటంటే కఫం అనేది ఎవరికైనా సరే కొద్ది కొద్దిగా పెరిగి ఉంటుంది. అదే వసంత ఋతువులో అయితే కఫం అనేది పెరిగి కఫానికి సంబంధించిన వ్యాధులన్నీ కూడా వస్తాయి. గ్రీష్మ ఋతువులో వాతం అనేది అప్పుడప్పుడే ప్రారంభమవుతుంది, వాతం అనేది ప్రతి ఒక్కరికి పెరుగుతుంది. అదే మనకు వర్ష ఋతువులో వాతం అనేది ఎక్కువైపోయి ఈ వర్ష ఋతువులో ఈ వాతానికి సంబంధించినటువంటి వ్యాధులన్నీ కూడా వస్తాయి. ఇంకా మనకు ఈ శరత్ ఋతువులో పిత్తానికి సంబంధించినటువంటి వ్యాధులన్నీ కూడా వస్తాయి. ఎందుకంటే మనకు వర్ష ఋతువులో, గ్రీష్మ ఋతువులో ఈ పిత్తానికి సంబంధించినటువంటి కొన్ని పూర్వ లక్షణాలు ఉంటాయి. శరత్ ఋతువులో ఈ కఫానికి పిత్తానికి సంబంధించినటువంటి వ్యాధులు వస్తాయి. కాబట్టి మనము ఈ ఋతువులతో పోలిస్తే వర్ష ఋతువులో ముఖ్యంగా వాతానికి సంబంధించిన వ్యాధులు, శరత్ ఋతువులో ముఖ్యంగా పిత్తానికి సంబంధించిన వ్యాధులు, అదే వసంత ఋతువులో కఫానికి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటికి ముందు ఋతువుల్లో ఏమేం జాగ్రత్తలు పట పాటించాలి అవన్నీ కూడా ఆయుర్వేదంలో చెప్పడం జరిగింది. ఇంకొకటి ఆయుర్వేదంలో ఋతుసంధి అని చెప్పడం జరిగింది. ఋతుసంధి అంటే ఇప్పుడు జరిగేటటువంటి ఋతువు చివరి ఏడు రోజులు, రాబోయే ఋతువు యొక్క మొదటి ఏడు రోజులు, మొత్తం పద్నాలుగు రోజులు ఋతుసంధి అంటాం. ఈ ఋతుసంధి ఏంటంటే సపోజ్ ఇప్పుడు జరిగేటటువంటి ఋతువు యొక్క చివరి ఏడు రోజుల్లో ఎలాంటి ఆహారం పాటించాలి, వచ్చే ఋతువు యొక్క మొదటి ఏడు రోజుల్లో ఎలాంటి ఆహారం పాటించాలి.
ఈ ఫస్ట్ ఇయర్ రోజులు ఏం చేయాలి? ఆల్రెడీ జరుగుతున్న ఏదైతే ఋతువు యొక్క డైట్ అనేది క్రమంగా తగ్గిస్తూ తర్వాత ఏడు రోజులు వచ్చే ఋతువు యొక్క డైట్ అనేది క్రమంగా మనం పాటిస్తూ రావాలి. కాబట్టి ఒకేసారి మనం జరిగే ఋతువు యొక్క ఫుడ్ ఆపేసి వచ్చే ఋతువు యొక్క ఫుడ్ అనేది పాటించకూడదు. దీనివల్ల కూడా సమస్యలు వస్తాయి. కాబట్టి చివరి ఏడు రోజుల్లో ప్రజెంట్ ఋతువు యొక్క ఆహారం అనేది క్రమంగా తగ్గిస్తూ తర్వాత ఏడు రోజుల్లో రాబోయే ఋతువు యొక్క ఫుడ్ అనేది పాటించాలి. అలాంటప్పుడు మనకు ఏ వ్యాధులు రావని ఆయుర్వేదం చెబుతుంది. సపోజ్ ఇప్పుడు హేమంత ఋతువు ఉంది. హేమంత ఋతువులో చలి ఎక్కువ ఉంటుంది. చలి ఎక్కువ ఉండి మనకు ఆ చలి వల్ల మన కఫం అనేది పెరుగుతుంది. ఇంకా ఆ చలి వల్ల మనకు లోపల ఉండే జఠరాగ్ని ఎక్కువగా పెరగటం ద్వారా ఆకలి ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ శరత్ ఋతువులో ఎక్కువగా మనకు ఎక్కువగా హెవీ డైజెస్టెడ్ అయ్యేటటువంటి ఆహార పదార్థాలే, గురు పదార్థాలే తీసుకోవాలి. పాయసం, అలా ఇంకా మనకు ఎక్కువ లడ్డు, పాయసం ఇలాంటి ఎక్కువగా హెవీ ఫుడ్ తీసుకోమని చెప్తారు. ఎందుకంటే మనం ఎంత తిన్నా కూడా ఫుడ్ అనేది హేమంత ఋతువులో ఎక్కువ అగ్ని ఎక్కువ ఉంటుంది మనకు జఠరాగ్ని, అందుకే హేమంత ఋతువులో ఎక్కువ తీసుకోమని చెప్తారు. సపోజ్ ఇప్పుడు గ్రీష్మ ఋతువు, ఈ గ్రీష్మ ఋతువు వేసవి కాలంలో మనం వేడి పదార్థాలు తీసుకోకూడదు, మద్యపానం కూడా తీసుకోవద్దని చెప్తాడు. అదేవిధంగా ఈ సంభోగం, సెక్సువల్ యాక్ట్ కూడా వద్దని చెప్తాడు ఆయుర్వేదంలో. ఈ గ్రీష్మ ఋతువులో ఏం చేయాలి? ఎక్కువ శరీరానికి చలువ చేసేటువంటి ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి, వాటర్ కంటెంట్ ఉండేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. అందువల్ల ఏమని చెప్తాడు, ముఖ్యంగా కీరా లాంటివి, నెక్స్ట్ ఎక్కువగా శరీరాన్ని చలువ చేసేటువంటి షుగర్ కేన్ జ్యూస్ కానీ, కోకోనట్ వాటర్ కానీ, అదేవిధంగా ధనియాల కషాయం కానీ, సుగంధి పాల గడ్డలని ఉంటాయి వాటి కషాయం కానీ, ఇంకా మనకు కర్బూజా కానీ, ఇలాంటి శరీరానికి మజ్జిగ కానీ, ఇలాంటి ఎక్కువ ఆహార పదార్థాలు తీసుకోవాలని. అప్పట్లో ఏమని చెప్తారు, ఎక్కువ నైటు ఎక్కువ మేడపైన మనకు మేడ పైన పడుకొని చంద్రుని యొక్క కిరణాలకు ఎక్స్పోజ్ కమ్మని చెప్తాడు. ఇంకా జనరల్గా ఎక్కడైనా సరే పైనుంచి వాటర్ వాటర్ ఫౌంటైన్ కానీ, ఈ వాటర్ ఎక్కువ పైనుంచి దూకుతుందో అక్కడ స్నానం చేయమని, ఇవన్నీ కూడా అప్పట్లోనే చెప్పడం జరిగింది. ఇలా మనం ఎక్కువ వాటర్కు దగ్గరగా నివసించటం, నెక్స్ట్ ఇంకా జలపాతాలకు దగ్గరగా నివసించటం, నెక్స్ట్ ఈ వట్టివేర్ల తడికలు ఉంటాయి, తడికలు పెట్టి అక్కడ వాటర్ చల్లి ఆ గాలికి ఎక్స్పోజ్ కావటం. అదేవిధంగా మన శరీరంలో చల్లగుండడానికి చందనంతో చేసినటువంటి అగరు అంటాం, ఈ చందనము అగరు వీటితో చేసినటువంటి లేపాలు శరీరానికి మొత్తం అప్లై చేసుకోవటం, ఇవన్నీ కూడా మనకు గ్రీష్మ ఋతువులో ఏం చేయాలా అని చెప్పడం జరుగుతుంది. అలా మనం ఒక్కొక్క ఇప్పుడు శరత్ ఋతువు, ఈ శరత్ ఋతువులో కఫం అనేది తక్కువ ఉండి వసంత ఋతువులో కఫం అనేది పెరుగుతుంది. కఫం పెరుగుతుంది కాబట్టి వసంత ఋతువులో ఈ వసంత ఋతువులో ఎక్కువ స్వీట్స్ తినకూడదు, పెరుగు తినకూడదు, ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఇలా మనం ఏ ఏ ఋతువులో ఏ ఏ ఆహార పద్ధతులు పాటించాలి, ఎలాంటి జీవనశైలి పాటించాలి, ఇవన్నీ కూడా మనకు ఆయుర్వేదంలో చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మన మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్లో కూడా మనం ఒక్కొక్క ఋతువులో ఏమేమి ఫుడ్ తీసుకోవాలి అవన్నీ కూడా మన చార్ట్స్ కూడా ప్రిపేర్ చేసి మనం పేషెంట్స్కు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా ప్రజెంట్ ఋతువులో ఏ ఏ వ్యాధులు వస్తాయో వాటిని నివారించవచ్చు. ఫ్యూచర్లో వచ్చేటువంటి ఋతువులో కూడా ఏమేమి వ్యాధులు వస్తాయో వాటిని కూడా మనం అడ్డుకట్ట వేయవచ్చు. దీని ద్వారా సగం వ్యాధులు తగ్గుతాయి. చాలామందికి మనం చూస్తుంటాం, ఇప్పుడే మనకు ఇప్పుడు ప్రజెంట్ ఇంకా వర్ష ఋతువు వస్తుంది కాబట్టి మనం జనరల్గా ఈ వర్ష ఋతువులో ఆయుర్వేద ప్రకారం కూడా వాతం అనేది పెరుగుతుంది. ఆయుర్వేదం చెప్పడమే కాదు, ఇప్పుడు మన దగ్గరికి ఇంకా వచ్చే కేసులన్నీ ఏంటంటే ఈ joint pains, rheumatoid arthritis, osteo arthritis, ఇలా ఇప్పుడు వర్ష ఋతువులో వచ్చేటన్నీ కూడా చికున్ గున్యా ఇవన్నీ కూడా ప్రబలుతాయి. అంటే జాయింట్ పెయిన్స్, నెక్స్ట్ నరాలకు సంబంధించి, నెక్స్ట్ కండరాలకు సంబంధించిన వ్యాధులే ఎక్కువ వస్తాయి. కాబట్టి మనం అవి రాకముందే మనం ఇవి జాగ్రత్తలు పాటిస్తే చాలా వరకు ప్రివెన్షన్గా వాటిని మనం అరికట్టవచ్చు. కాబట్టి మనకు ఆయుర్వేదంలో ఎంతో ప్రాధాన్యత ఉంది ఈ ఋతు దినచర్యకు, ఋతుచర్యకు. వీటన్నిటిని మనం అవలంబించడం ద్వారా వ్యాధే రాకుండా మనం కాపా కాపాడుకోవచ్చు. ఆయుర్వేదంలో ఉండే గొప్పతనమే ఇది. వ్యాధి వచ్చిన తర్వాత మెడిసిన్స్ వాడడం అది వేరే విషయం. అసలు వ్యాధే రాకుండా ఎలా మనం జాగ్రత్తలు పడవచ్చో ఆయుర్వేదంలో సమగ్రంగా వివరించడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే ఈ కామెంట్ రూపంలో మనకు డిస్క్రిప్షన్లో మీరు ఇవ్వండి. మేము తర్వాత ఆ వీడియోలో దానికి మనకు రిప్లై ఇవ్వటం జరుగుతుంది.